నేను సేఫ్ దామోదర్, తెలంగాణ రాష్ట్ర మావోయిస్టు కార్యదర్శి.
నిన్న మనం
నిన్న మనం అనుకున్న 2-3 రోజుల నుంచి తెలంగాణలో ఉత్కంఠ నెలకొన్నది. ఇటు మావోయిస్టు సానుభూతి పరుల్లో, కమ్యూనిస్టు సానుభూతి పరుల్లో ఇలా చనిపోయిండా బడే చొక్కారావు దామోదర్ అనే వ్యక్తి చనిపోయిండా అనేటువంటిది మీడియాలో వరుస కథనాలు వస్తున్నాయి.
ప్రయాసాలు
చనిపోయిండా, చనిపోలేదా, చనిపోతే డెడ్ బాడీ ఎక్కడుంది? ఈ నేపథ్యంలో ఆయన సేఫ్ సన్నిహితులకు ఫోన్ చేసిన మావోయిస్టు పార్టీ అగ్రనేత బడే చొక్కారావు ఎన్కౌంటర్ అనంతరం ఊహాగానాలకు తెర. దీనికి సంబంధించినటువంటి వార్త 8లో ఉందట. 8వ పేజీలో మనం చూద్దాం. 8వ పేజీ మొత్తం మీద ఆయన బ్రతికుండడం మావోయిస్టు ఉద్యమానికి మంచి ఆశలు పోసినట్టు ఉంది. నేను సేఫ్ అంటూ ఇచ్చిందట. తెలంగాణ రాష్ట్ర మావోయిస్టు పార్టీ కార్యదర్శి బడే చొక్కారావు ప్రాణాలతోనే ఉన్నట్టుగా తెలిసింది. ఈ నెల 16న బీజాపూర్ జిల్లా ఊసూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఎన్కౌంటర్లో బడే చొక్కారావు అలియాస్ దామోదర్ సైతం మరణించినట్లుగా Maoist south Bastar division committee కార్యదర్శి గంగా పేరుతో ఓ లేఖ విడుదల కాగా అందరూ ఆయన మృతి చెందాడని భావించారు. అయితే రాష్ట్ర కార్యదర్శి అయిన దామోదర్ ఎన్కౌంటర్లో మరణిస్తే తప్పనిసరిగా కేంద్ర కమిటీ స్పందిస్తుంది. కానీ ఇంతవరకు మావోయిస్టు కేంద్ర కమిటీ చొక్కారావు మృతిపై పెదవి విప్పలేదు. కేవలం సౌత్ బస్తర్ డివిజన్ కమిటీ మాత్రమే స్పందించినట్లు లేఖ విడుదల అవడంతో ఆ లేఖపై అనుమానాలు వ్యక్తం అయ్యాయి. ఈ నేపథ్యంలోనే సోమవారం బడే చొక్కారావు మావోయిస్టు పార్టీకి చెందిన కొందరు సన్నిహితులతో నేరుగా ఫోన్లో మాట్లాడినట్లు తెలుస్తుంది. దీంతో ఆయన ప్రాణాలతోనే ఉన్నారని స్పష్టమైంది. ఇదే విషయంపై మావోయిస్టు కేంద్ర కమిటీ లేఖ విడుదల చేసే అవకాశం ఉందని సమాచారం. అలాగే 18వ తేదీన గంగ పేరుతో విడుదలైన లేఖపైన రాష్ట్ర కమిటీ స్పందించే ఛాన్స్ ఉందట. మొత్తం మీద పోలీసులు ఆ లేఖ విడుదల చేసినట్టు మనకు కనిపిస్తుంది.
నిన్న మనం ఈ విషయం నిన్న మాట్లాడుకున్నాం, మనం చెప్పిన విషయం మనం
అవును, అంటే డెడ్ బాడీ ఎక్కడుంది, వాళ్ళ ఇంట్లో కన్నా పంపించాలి, లేకపోతే తెలంగాణ డీజీపీ అయినా ప్రెస్ మీట్ పెట్టాలి, మావోయిస్టులు ఒక ఏరియా కమిటీలు కాకుండా రాష్ట్ర కమిటీ స్పందించాలని మనం నిన్న మాట్లాడుకున్నాం. మరి ఇప్పుడు అసలు విషయం బయటపడింది. ఆయన బ్రతికే ఉన్నాడు, ఆ లేఖ విడుదల చేసింది పోలీసు వాళ్ళే. మిస్ అయ్యారు, లాజిక్ మిస్ అయ్యారు. విడుదల చేస్తే తెలంగాణ రాష్ట్ర కమిటీ పేరుతోటి విడుదల చేస్తే కొంత నమ్మేవాళ్ళు. కానీ బస్తర్లో ఏదో ఒక డివిజన్ కమిటీ పేరుతోటి విడుదల చేయడం వల్ల అది ఫెయిల్ అయింది. దీని వెనుక రాజకీయ వ్యూహం అంటే తెలంగాణలోనే ఎందుకు రాజకీయ వ్యూహం ఉందంటే, ఈయన చనిపోయిండు అంటే తెలంగాణలో మావోయిస్టులు లేకుండా పోతారు, ఇక చిన్న చితక అక్కడోళ్ళు అక్కడోళ్ళు మిగిలి ఉంటే ఈయన చచ్చిపోయిండు కాబట్టి ఇక మేమేం చేస్తాం, మేము కూడా లొంగిపోవాలని వచ్చి లొంగిపోతారు అనేటువంటిది గేమ్ ఆడారు పోలీసులు.
ఒక గేమ్ ఆడేది.
కానీ ఆ గేమ్లో ఎవరు లొంగిపోలేదు. చొక్కారావు కూడా బ్రతికే ఉన్నాడు. ఆ గేమ్లో విఫలమయ్యారు. ఎవరు విఫలమయ్యారు? పోలీసులు విఫలమయ్యారు. ఇది ఆయన మరణం లేదు, ఆయన చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు. ఊహాగానాలకు తెరపడ్డదట. మళ్ళీ మావోయిస్టు ఉద్యమం కొంత ప్రాణం పుంజుకున్నట్టే అని చెప్పొచ్చు.
అవును.